భూపాలపల్లి జయశంకర్ జిల్లా అధ్యక్షుడిగా బుర్రి కుమారస్వామి. భారత సమాజ డెవలప్ పార్టీ డిమాండ్ చేసేది ఏంటంటే, ఇసుక లారీలు నడవడం వల్ల పేద ప్రజలు అన్యాయంగా గురవుతూ ఉన్నారు. అట్లా కాకుండా వాళ్ళకు ఒక టైం అంటూ పెట్టాలి. లోడు లారీలు కానీ ఎంటీ లారీలు కానీ నైట్ 10 గంటల నుండే స్టార్ట్ కావాలి తప్ప పొద్దంతా వదిలిపెడితే ప్రజలు అన్యాయంగా చనిపోతూ ఉన్నారు. ఆ తక్షణమే ఆ చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విషయాన్ని సీరియస్గా తీసుకోకపోతే ప్రజలంతా ఆగమవుతున్నారు. అటువంటి కాకుండా స్థానిక ఎమ్మెల్యే కానీ పోలీసు డిపార్ట్మెంట్ కానీ ఇంకా ఉన్నటువంటి అధికారులు దాని మీద చర్య తీసుకొని దానికి ఒక టైం అంటూ కేటాయించాలని చెప్పని భారత సమాజ డెవలప్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా డిమాండ్ చేస్తూ ఉన్నా.
వరకే అది అవుతుంది. పూర్తి సచ్చేది వస్తలేదు వీడియో. వస్తే వస్తుంది.